Welcome to SN Channel. Code ముగిసిన వెంటనే కొత్త రేషన్ కార్డులు అర్హులందరికీ పంపిణీ చేస్తామని ఎక్స్లో వెల్లడించిన మంత్రి పొంగులేటి. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీ ఎప్పుడా అని ఎదురుచూస్తున్న దరఖాస్తుదారులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త తెలిపింది. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే అర్హులందరికీ రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. ఈ విషయాన్ని ఆయన మంగళవారం ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 ఏళ్ళు అవుతున్నా రేషన్ కార్డులు మాత్రం లబ్ధిదారులకు జారీ చేయలేదు. ప్రభుత్వ సంక్షేమ పథకాలకు లబ్ధిదారుడు చేరాలంటే రేషన్ కార్డు తప్పనిసరి. కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం రేషన్ కార్డులు జారీ చేయకపోవడంతో సంక్షేమ పథకాలు అందక లబ్ధిదారులు ఇబ్బంది పడ్డారని ఆయన ఈ సందర్భంగా చెప్పారు. ఇప్పుడు కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డులను జారీ చేయడానికి ముందుకొచ్చిందని చెప్పారు. ఎలక్షన్ కోడ్ ముగిసిన వెంటనే ఈ ప్రక్రియకు శ్రీకారం చుట్టాలని భావిస్తుందని పేర్కొన్నారు. ఇప్పటివరకు రేషన్ కార్డు లేక పేద మధ్యతరగతి కుటుంబాలు అనేక ఇబ్బందులు పడుతున్నారని ఆయన పేర్కొన్నారు. ఆ బాధలు తీర్చడానికి కొత్త రేషన్ కార్డులను జారీ చేసి వారికి కానుకగా ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం యోచిస్తుందని తెలిపారు. ఎలక్షన్ కోడ్ ముగిసిన వెంటనే ప్రక్రియ ప్రారంభమవుతుందని వారు ఈ సందర్భంగా చెప్పారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.